లైంగిక దాడి కేసులో కీలకమైన డీఎన్‌ఏ పరీక్షను కేవలం నలభై ఐదు నిమిషాల్లోనే జరిపే కొత్త ఫోరెన్సిక్ సాంకేతికతను కెనడా పరిశోధకులు అభివృద్ధి చేశారు. ప్రస్తుతం ల్యాబ్లో ఈ ప్రక్రియకు కొన్ని రోజుల సమయం పడుతుంది. అయితే తాము అభివృద్ధి చేసిన కొత్త సాంకేతికతతో కేవలం నలభై ఐదు నిమిషాల్లోనే డీఎన్‌ఏ నమూనాలను వేరు చేసి పరీక్షించే వీలుంటుందని పరిశోధక బృందం సభ్యుడు మహమ్మద్ ఎల్సాయద్ తెలిపారు. సేకరించిన శాంపిల్ నుంచి ఇద్దరు వ్యక్తుల డీఎన్ఏను తమ కొత్త సాంకేతికత ద్వారా డిజిటల్ మైక్రో ఫ్లూయిడ్స్ కు ఉపయోగించి వేగంగా వేరు చేయవచ్చని చెప్పారు. దీనికి అధునాతన ల్యాబ్ అవసరం కూడా లేదని తెలిపారు. ఇందుకు సంబంధించిన వివరాలు అడ్వాన్స్డ్ సైన్స్ జర్నల్లో ప్రచురితమయ్యాయి. ఫ్రాన్స్ కొత్త ప్రధానిగా మైకెల్ బార్నియర్ ను ప్రెసిడెంట్ మాక్రన్ గురువారం నియమించారు. ఇటీవలి ఎన్నికల్లో అధికార పార్టీ ఓటమితో గాబ్రియల్ అటల్ జులై పదహారున ప్రధానిగా రాజీనామా చేశారు. అయితే ఒలింపిక్స్ దృష్ట్యా ఆయన్నే తాత్కాలిక ప్రధానిగా కొనసాగించారు. ఈ ఎన్నికల్లో అధిక స్థానాలు గెలిచిన లెఫ్ట్ కూటమి ఇదివరకు ఒకరిని ప్రధానిగా ప్రతిపాదించగా మాక్రన్ తిరస్కరించారు. ఈ నేపథ్యంలో అందరినీ కలుపుకొని వెళ్లి ప్రభుత్వాన్ని నడపగల అభ్యర్థి కోసం మాక్రన్ శిబిరం అన్వేషించి చివరకు బార్నియర్ ను ఎంపిక చేసింది. సాంకేతిక సమస్యలతో సతమతమైన బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్యూల్ శుక్రవారం భూమికి తిరుగు ప్రయాణమవుతోంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ నుంచి శుక్రవారం సాయంత్రం స్టార్ లైనర్ విడుదలవుతోంది. వ్యోమగాములు ఎవరూ లేకుండానే ఆటో పైలట్ మోడ్లో భూమికి తిరుగు ప్రయాణం ప్రారంభిస్తోంది. అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే అది న్యూ మెక్సికోలో క్షేమంగా దిగుతుంది. బోయింగ్ నిర్మిత స్టార్ లైనర్ నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లను తీసుకుని జూన్ ఐదున అంతరిక్ష కేంద్రానికి బయలుదేరింది. బోయింగ్ కు ఇది తొలి అంతరిక్ష ప్రయోగం. స్టార్ లైనర్ లో థ్రస్టర్లు మొరాయించడం, హీలియం లీక్ సమస్యలు తలెత్తడంతో సునీత విల్మోర్లు అతి కష్టం మీద అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమయ్యారు. ఎనిమిది రోజుల తర్వాత భూమికి తిరిగి రావాల్సిన వీరిద్దరూ ఐఎస్ఎస్ లోనే చిక్కుబడిపోయిన విషయం తెలిసిందే. ప్రపంచంలోనే తొలి న్యూక్లియర్ క్లాక్ ను అమెరికాకు చెందిన శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ఈ గడియారం ద్వారా అత్యంత ఖచ్చితత్వంతో సమయాన్ని గుర్తించవచ్చు. అమెరికాలోని University of Colorado Boulder, National Institute of Standard and టెక్నాలజీని చెందిన శాస్త్రవేత్తలు కలిసి అభివృద్ధి చేసిన ఈ గడియారానికి సంబంధించిన వివరాలు నేచర్ జర్నల్లో ప్రచురితమయ్యాయి. పరమాణువు కేంద్రకం నుంచి వచ్చే సిగ్నల్స్ ద్వారా ఈ గడియారం పనిచేస్తుంది. అధికారికంగా అంతర్జాతీయ సమయాన్ని చెప్పే ప్రస్తుత ఆటోమేటిక్ గడియారాల కంటే ఈ న్యూక్లియర్ గడియారం మరింత ఖచ్చితత్వంతో సమయాన్ని చెబుతోంది. భవిష్యత్తులో అటామిక్ గడియారాలను న్యూక్లియర్ గడియారాలు భర్తీ చేసే అవకాశాలున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఉక్రెయిన్తో యుద్ధంలోని సమస్యలన్నింటినీ చిత్తశుద్ధితో పరిష్కరించాలనుకుంటున్న భారత్, చైనా, బ్రెజిల్ల మధ్యవర్తిత్వానికి రష్యా అధ్యక్షుడు పుతిన్ అంగీకరించారు. తాను గౌరవించే, నమ్మే నా స్నేహితులపైన ఈ దేశాధినేతలు చొరవ తీసుకోవడం తనకు నమ్మతనమేనని స్పష్టం చేశారు. ఈ విషయంలో వారితో తాను సంప్రదింపులు జరుపుతూనే ఉన్నానని తెలిపారు. గురువారం ఓ సదస్సులో పుతిన్ ఈ వ్యాఖ్యలు చేసినట్లు సమాచారం.